ఇక మొదటి విషయం ఏంటంటే అరేంజ్డ్ మ్యారేజ్. అరేంజ్డ్ మ్యారేజ్ అయినప్పటికీ కూడా పెళ్లి చూపుల్లో అన్నీ చూసుకుని అన్నీ తెలుసుకుని వాళ్ళని వివాహం చేసుకున్న తర్వాత హనీమూన్ పీరియడ్ ఎండ్ అయ్యే లోపో లేకపోతే ఒక నెల, 6 నెలలు, సంవత్సరము ఇంకా అంతగా భరిస్తే కన్సీవ్ అయిన తర్వాత ఒక బాబు బాబు పుట్టిన తర్వాత మనం డైవర్స్ తీసుకోవడం, వాళ్ళతో ఉండలేను అనుకోవడానికి కారణం ఏంటి అంటే ఎక్కువగా ఏంటంటే వివాహ జీవితాన్ని మొదటిగా సప్తమాధిపతి నిర్ణయిస్తాడనమాట. సప్తమాధిపతి మీకు బుధుడై ఉంటే ఆ సప్తమాధిపతి గనక జాతక చక్రంలో ఎక్కడో చోట విపరీతంగా నీచిపట్టడం, లేదంటే మీన రాశిలో విపరీతంగా నీచిపట్టడం, అంటే మీకు 4వ స్థానంలో విపరీతంగా నీచిపట్టడం, లేదంటే రవితో కలిసి కంబస్ట్ అయిపోవడం, ఇలా జరిగినప్పుడు చాలా వరకు కొద్ది రోజులకే ఆ వివాహ జీవితం మీద ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోద్దు, ఆ రిలేషన్షిప్లో పెద్దగా ఇష్టం అనేది ఉండదన్నమాట. ఇది ఒకటి. ఇక రెండో కేసు ఏంటంటే మీది ధనుసు రాశి ధనుసు లగ్నం, ధనుసు రాశి ధనుసు లగ్నం అయ్యి మీకు సప్తమంలో బుధుడు ఉండి బుధుడు రాహుతో కానీ కేతువుతో కానీ ఉండి రాహుమా దశ కేతుమా దశ జరుగుతున్నప్పుడు ఆ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో అతను యాక్సిడెంట్ వల్ల, అనారోగ్య సమస్యల వల్ల చనిపోవడం, మళ్ళీ ఇంకో వివాహం చేసుకురావడం అనేది ఎక్కువ శాతం జరుగుతూ ఉంటుంది. అతని జాతకంలో కూడా కొంత ఇబ్బందులు ఉన్నప్పుడే ఇతను వీళ్ళని చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి సప్తమంలో అంటే మీకు లగ్నాధిపతి సప్తమంలో రాహుతో కలిసి ఉండి రాహుమాదశ జరుగుతున్నప్పుడు చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మూడోది ఏంటంటే వక్రించిన శని కూడా మీ సంతోషాలను ఎక్కువగా నిర్ణయిస్తాడు. వక్రించిన శని జాతకంలో ఉండి మీ 7వ స్థానాన్ని, 8వ స్థానాన్ని, 9వ స్థానాన్ని చూస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఎలా ఉంటాడంటే తనకి బయట రిలేషన్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండడం, పెళ్ళికి ముందు నుంచి కూడా వివాహం మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవడం, బయట రిలేషన్స్, బయట వ్యక్తులతోనే ఎక్కువ రిలేషన్స్ ఉండడం వలన ఆ వ్యక్తి ఏంటంటే ఈ వివాహ జీవితం మీద పెద్ద ఇంట్రెస్ట్గా ఉండడం అనమాట. దాంతో కొద్ది రోజులకే ఇద్దరి మధ్య గొడవలు అయిపోవడం, డైవర్స్ దాకా వెళ్ళడం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇలా వక్రించిన శని సప్తమాన్ని చూడడం, లగ్నంలో ఉండి సప్తమాన్ని చూసినా, వేరే చోట ఉండి సప్తమాన్ని అష్టమాన్ని చూసినా సరే ఎక్కువగా తొందరగా డైవర్స్ అయిపోతుంది. ఎందుకంటే శని పాప ఫలితాలను చాలా స్పీడ్గా ఇస్తాడు. అందులో వక్రించిన శని చాలా చాలా స్పీడ్గా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత విషయం ఏంటంటే మీకు 9th house అంటే సింహరాశి, మీకు 9th హౌస్లో కనుక ఒక 2కు మించి గ్రహాలు, 2 గ్రహాలు కానీ, 3 గ్రహాలు కానీ, 4 గ్రహాలు కానీ, అందులో పాపగ్రహాలైన రాహువు, శని, కుజుడు, రవి కూడా కలిసి ఉంటే, అంటే 2, 3 గ్రహాలు ఉంటే 9వ స్థానం కూడా మనం ఎంత హ్యాపీగా ఉండడం, మన మ్యారేజ్ లైఫ్లో ఎంత లక్ ఉంది, మనకి భార్యాభర్తల మధ్య ఎంత సంతోషాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా 9th house చూపిస్తుంది అనమాట. ఈ 9th హౌస్లో 3, 4 గ్రహాలు ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక చివరిగా ఏంటంటే మీకు లగ్నంలో కానీ, చతుర్థంలో కానీ, సప్తమంలో కానీ, దశమం 10వ స్థానంలో కానీ వీటిని ద్విస్వభావ రాశులు అంటారనమాట. ఈ రాసుల్లో రెండు రెండు గ్రహాలు ఉన్న వాళ్ళకి చాలా వరకు డైవర్స్ అవుతాయి. ఇక్కడ మీన రాశిలో చూడండి, గురువు మీన రాశికి స్వస్థానం. మీన రాశిలో గురువు ఉండి ఒకవేళ శుక్రుడితో కలిసి ఉన్నా కూడా రెండు గ్రహాలు ఉంటే, అంటే శుక్రుడికి ఉచ్చ స్థానం మీన రాశి కాబట్టి గురు శుక్రులు ఉన్న వాళ్ళకు కూడా ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.